నమస్కారం, నా పేరు Dr.shagufta, నేను న్యాచురోపతి డాక్టర్. ఈ మధ్య కాలంలో స్పెషల్లీ చెప్తున్నాను, వింటర్ సీజన్లో సైనస్ ప్రాబ్లమ్స్, అడినాయిడ్స్, తుమ్ములు రావడము, దురదలు రావడం, ముక్కులో దురదలు, చెవుల్లో దురదలు రావడం, ఇవన్నీ ఏంటి మేడం రీజన్స్? పొద్దున్న లేచి నుండి 20-30 సార్లు తుమ్మకుండా నా డే స్టార్ట్ అవ్వదు. నైట్ పడుకుంటున్నప్పుడు కొద్దిగా చలి తగిలినా చాలు, చాలా ఇరిటేషన్ వస్తుంది. చెవులలో దురద, నోట్లో దురద పెడుతుంటుంది చాలామందికి, ముక్కుల్లో దురద, ఇవన్నిటికీ కారణం కొంతమందిలో సైనస్ ప్రాబ్లమ్, ఫ్రాంటల్ సైనస్ కానీ, ఎథిమాయిడల్ సైనస్ కానీ, మ్యాక్సిలరీ సైనస్ అని, స్పీనాయిడల్ సైనస్, 4 టైప్స్ ఆఫ్ సైనస్లు ఉంటాయి. ఈ 4 టైప్స్ ఆఫ్ సైనస్లు ఏ సైనస్ ఉన్నా కూడా ఈ సిమ్టమ్స్ కనపడుతుంటాయి. కొంతమందికి టాన్సిల్స్ ఉంటాయి, ఎడినాయిడ్స్ ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఉండడం వల్ల హెడ్ఏక్, మైగ్రేన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీటికి ఏమైనా న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయి, 100% రెమెడీస్ ఉన్నాయండి. ఈ సీజన్ వింటర్ సీజన్ వచ్చేసింది కదా, ఈ వింటర్ సీజన్లో కామన్గా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దయచేసి మీరు గమనించండి. వింటర్ సీజన్లో వచ్చే సిమ్టమ్స్లో స్పెషల్లీ ఈ అడినాయిడ్స్ అని చిన్న పిల్లల్లో అండి, సర్జరీస్కి వెళ్తుంటారు చిన్న చిన్న పిల్లలు. నేను ఒకటంట, న్యాచురోపతిలో వేల మందికి ట్రీట్ చేసి చెప్తున్నాను, న్యాచురోపతిలో బెస్ట్ థెరపీ నేతి క్రియ, జలనేతి, సూత్రనేతి అంటారు. నేను ఒక వీడియోలో ఖచ్చితంగా నేను ఒక బేబీకి చేస్తున్నప్పుడు చూపించాను. ఆ వీడియో మీకు లింక్ పెడితే పెడతారు, సో ఖచ్చితంగా చూడండి. జలనేతి, సూత్రనేతి అల్టిమేట్ రిజల్ట్ వస్తుంది. ఒక చిన్న పాట్లో కొద్దిగా సాల్ట్ వాటర్ కానీ తులసి వాటర్ కానీ తీసుకొని ఇలా బెండ్ చేసి ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి. ఈ నోస్ ఫ్రాంటల్ సైనస్ కానీ ఎథిమాయిడల్ సైనస్ కానీ ఉంటే ఇదంతా క్లియర్ అవుతుంది మనకి. ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వస్తుంది, క్లియర్ అవుతుంది. ఒక సూత్రనేతి థ్రెడ్ ఉంటుంది, స్లోగా ముక్కులో దింపి తీస్తాం అనమాట. బెస్టెస్ట్ థెరపీ ఇది. మనం ఎప్పుడైతే ఈ జలనేతి సూత్రనేతి చేయించుకుంటామో 100% ముక్కుల్లో ఉన్న ఫ్లమ్ము, జిగురు అదంతా క్లీన్గా బయటకు వచ్చేస్తుంది. చాలా వీడియోస్లో చూసే ఉంటారు మీరు. బట్ చేయించుకోవడానికి భయపడుతుంటారు. సింపుల్ అండి, పెయిన్లెస్ థెరపీ, సింపుల్. 9 నెలల పిల్లల దగ్గర నుంచి ఆల్మోస్ట్ 99 ఇయర్స్ వాళ్ళకి ఎవరికైనా చేయొచ్చు. డిపెండ్స్ వాళ్ళ కండిషన్ని బట్టి, వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి. చిన్న చిన్న పిల్లలైతే చెప్తున్నాను కదా, 1 to 2-3 years వాళ్ళు కూడా చాలా వరకు నేతీస్ చేస్తుంటాం మేము. సో కాబట్టి ఈ సిమ్టమ్స్ ఏమున్నా కూడా because of మన సైనస్ ప్రాబ్లం ఉండడం వల్ల, దాంతో పాటు నేతీస్ చేయించుకున్న దాన్ని బట్టు మార్నింగ్ లేచాక ప్రాణాయామం 10 నిమిషాలు చేసుకోవాలి. ప్రాణాయామం మస్ట్ అండ్ should అండి. అండ్ కంపల్సరీ కపాలభాతి, అనులోమ విలోమ, ఒక సీక్వెన్స్ ఆఫ్ ప్రాణాయామం ఉంటుంది. నాడి శుద్ధి ప్రాణాయామం ఫస్ట్ చేయాలి, అనులోమ విలోమ తర్వాత చేయాలి, కపాలభాతి చేయాలి, భస్త్రిక ప్రాణాయామం చేయాలి. ఇవన్నీ భ్రమరి ప్రాణాయామ, ఈ 5 రకాల ప్రాణాయామాలు ఒక సీక్వెన్స్లో చేస్తే మాత్రం సైనస్ ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్. కొద్దిగా నువ్వుల నూనె కానీ ఉడుమాయిల్ కానీ తీసుకొని కొద్ది కర్పూరం కలిపేసి రాత్రి పడుకునేటప్పుడు మంచిగా నోస్ దగ్గర బాగా ఇక్కడ clock wise anti clock nose అంతా ఇలా తీడుకుంటూ బుగ్గల దగ్గర కూడా మంచిగా మసాజ్ చేసుకొని మెడ దగ్గర మసాజ్ చేసి ఒక 10 నిమిషాలు విక్స్, కొద్దిగా పసుపు అల్లం వేసి స్టీమ్ పట్టండి. ఒక మంచిగా స్టీమర్లో కొద్ది పసుపు అల్లం దంచేసి వేసేయడం, కొద్ది విక్స్ తీసుకొని స్టీమ్ పట్టండి. ఫస్ట్ మసాజ్ చేసుకోవాలి, స్టీమ్ పట్టండి. ఈ మొత్తం ఫ్లమ్ అంతా కొద్దిగా ఇది అవుతుంది, కొద్ది రైలు అవుతుంది, ఫ్రీగా మనకు బ్రీత్ అందుతుంది మనకి.
వాటర్ ఇంటేక్ కూడా గోరువెచ్చని వాటర్ తీసుకోండి. మరీ ఎక్కువగా నోస్ బ్లాక్ అయ్యి ఉందంటే మాత్రం గోరువెచ్చని వాటర్ తీసుకొని స్టీమ్ బట్టి ఈ సీక్వెన్స్లో ప్రాణాయామం చేసుకోండి. అండ్ డీటాక్స్ వాటర్ మార్నింగ్ ఒక మ్యాజిక్ వాటర్ అండి. సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కానీ, అడినాయిడ్ కానీ, టాన్సిల్స్ ఉండే వాళ్ళు కానీ ఫస్ట్ ఒక 250 ml water తీసుకోవాలి. దిల్ సీడ్స్ అంటారు, దిల్ సీడ్స్ కొద్దిగా సొంటి అల్లం కాంబినేషన్లో ఘాటును కలిగి ఉంటాయి dill seeds, DILL dill seeds. పావు స్పూన్ అంత దిల్ సీడ్స్ వేసుకోండి. ఒకవేళ దిల్ సీడ్స్ వామ్ లేదనుకోండి, వామ్ వేసుకున్నా పర్లేదు. చిన్న అల్లం ముక్క క్రష్ చేసేయండి, 4-5 తులసాకులు వేయండి, 4-5 దానిమ్మాకులు వేయండి. వీటిని నీళ్ళలో వేసి లైట్గా ఒక 2 నిమిషాలు మరిగించి ఇవన్నీ ఫిల్టర్ చేసి పొద్దున పొద్దున్నే బ్రష్ అయ్యాక కొద్దిగా ప్లెయిన్ వాటర్ తాగి గోరువెచ్చని వాటర్, దాని తర్వాత ఈ వాటర్ తాగండి. లోపల ఉన్న ఫ్లమ్ కానీ ఇవంతా లోపల ఉందంతా మోషన్ ద్వారా కానీ స్వెట్ రూపంలో కానీ ఎలిమినేట్ అయిపోతుంది. ఈ జిగురు పదార్థం ఎప్పుడైతే పసరంతా పేరుకుపోతుందో అప్పుడే ఈ సైనస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అడినాయిడ్స్ టాన్సిల్స్ వస్తాయి. నేతి బెస్ట్ థెరపీ. అండ్ ఫుడ్ విషయానికి వస్తే ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఒక్కొక్క బాడీకి ఒక్కొక్కటి సెట్ అవుతుంది, ఒక్కొక్కసారి సెట్ అవ్వదు. కొంతమంది తులసి సెట్ అవ్వదు, కొంతమంది దానిమ్మ ఆకులు సెట్ అవ్వదు. బట్ బ్యాలెన్స్డ్ బాడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దానిమ్మ ఆకులు 4-5, తులసాకులు, వాము, చిన్న అల్లం ముక్క వేసుకొని లైట్గా మరిగించి పొద్దున పూట సాయంత్రం పూట పడుకునే ముందు తీసుకోండి. పొద్దున్న లేచిన వెంటనే ఒకసారి బ్రష్ అయ్యాక కొద్దిగా ప్లెయిన్ వాటర్ తాగాక ఇది తీసుకోండి. రాత్రి పడుకునే ముందు కూడా కొద్దిగా, కొంతమంది తిని వెంటనే పడుకుంటారు మజ్జిగన్నం అవన్నీ తినేసి, దానివల్ల కూడా నోస్ బ్లాక్ అవుతుంటుంది. కాబట్టి డిన్నర్స్ తొందరగా చేయాలి, 5:30 to 6:30 లోపల డిన్నర్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన కషాయం తీసుకోవాలి, మంచిగా నోస్ దగ్గర మసాజ్ చేసుకొని స్టీమ్ పట్టాలి. 100% సైనస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, ఎందుకంటే చాలామంది వింటర్ సీజన్లో పిల్లల్ని తీసుకొస్తుంటారు. వాళ్ళు ఫస్ట్ నేతి చెప్పి వాళ్ళ బాడీకి సెట్ అయ్యే డైట్ని ఏదైనా ప్రిస్క్రైబ్ చేస్తాం. వితిన్ 1 to 2 సిట్టింగ్స్లో 100% కంట్రోల్ చేయొచ్చండి, 100%. ఎందుకంటే ప్రాక్టికల్గా పిల్లల్ని తీసుకొస్తుంటారు, చిన్న చిన్న పిల్లలు మెడిసిన్స్ వాడుతుంటారు. సర్జరీకి వెళ్ళమన్నారు మేడం, సర్జరీకి వెళ్ళాలా, చాలా ఇబ్బందిగా ఉంది, చిన్నపిల్లలకి ఇప్పుడే ఘాట్లు పెట్టడం ఎందుకు, సర్జరీ చేయించుకుని అంటూ ఉంటారు. సో 100% సర్జరీ అవసరం లేనే లేదు. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటే మాత్రం పర్మనెంట్ క్యూర్ ఉంటుంది దీనికి. కాబట్టి ఖచ్చితంగా హెల్దీ ప్రాసెస్లు చాలా ఉన్నాయి, దానికి తెలుసుకొని దాన్ని మంచి ప్రాసెస్లకి ఒక్కొక్క బాడీకి ఒక్కొక్కటి సెట్ అవుతుంది, ఒక్కొక్కటి సెట్ అవ్వదు. ఫుడ్ విషయం స్పెషల్లీ ట్రీట్మెంట్ అయితే ఆటోమేటిక్గా చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. సో చేయించుకొని మంచిగా ఉండి ప్రాణాయామం చేసుకోండి. సీక్వెన్స్ నేను ఇప్పుడు చెప్పిన సీక్వెన్స్లో ప్రాణాయామం చేసుకోండి. కొన్ని పడని పులుపు వస్తువులు, పులుపులు ఉంటాయి కదా, పులుపులు తీసుకోవద్దండి. పులుపులు తీసుకున్న కొద్దీ ఈ ఫ్లమ్ ఎక్కువ అయిపోతుంది. పులుపులు అవాయిడ్ చేయండి. చింతపండు కానీ, లెమన్ కానీ, ఈ బత్తాయి కాయలు కానీ కొంత సీజన్ చేంజ్ అయింది, సీజన్లో బాగా దొరుకుతుందని చెప్పి వాడేస్తూ ఉంటారు, దానివల్ల కూడా ఫ్లమ్ ఫామ్ అవుతుంటుంది. సీజన్ చేంజ్ అయినప్పుడు కొద్దిగా ఏవైతే పడవో ఆ ఫుడ్లు కొన్ని రోజులు బంద్ చేసేసేయడం, సీజన్ చల్లగా ఉన్నంత వరకు. ఒకసారి ఎండకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది. సో ఫుడ్ హ్యాబిట్స్ ఇలా మార్చుకోవడం వల్ల ఖచ్చితంగా మనకు సైనస్ ప్రాబ్లమ్స్, తుమ్ములు, దురదలు ఇవన్నీ రావు. దురదలతో చాలామంది ఇబ్బంది పడుతుంటారండి. ఎప్పుడు వేడి నీళ్ళు తాగుతూ ఉంటారు కొంతమంది, దానివల్ల కూడా బాగా ఇమ్యూనిటీ డౌన్ అవుతుంటుంది. మరీ ఎక్కువ వేడి తాగుతుంటారు వీళ్ళు, అందుకని.
సో కాబట్టి ఎలాంటి కంగారు లేదు, హెల్తీగా ఉండొచ్చు. ఫస్ట్ నేను చెప్పిన ప్రాసెస్ చేయించుకొని డైట్ హ్యాబిట్స్ కూడా మార్చుకుంటే మాత్రం 100% పర్మనెంట్ క్యూర్ ఉంటుంది ఈ ప్రాసెస్. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.